హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. మరి చాలామంది విద్యార్థుల కోరికల మేరకు టెస్ట్ సిరీస్ని స్టార్ట్ చేస్తున్నాను. మరి అదేవిధంగా ర్యాపిడ్ రివిజన్ కానివ్వండి, లైవ్ మెయిన్ స్మార్ట్ క్లాసెస్ కానివ్వండి, వాటికి సంబంధించి INSTALLMENTS OPTIONS కూడా మనం అందుబాటులోకి తీసుకొచ్చాం. ఈ వీడియోలో చూడండి. మరి అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మెటా మన సంస్థ కోసం ఎటువంటి విషయాన్ని చెప్పిందో ఒకసారి చూడండి. చాలామంది మన మీద విద్వేషాలతో ఏవేవో రూమర్స్ క్రియేట్ చేస్తారు, కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేయదు. సో మీరు మన కోర్సులు తీసుకోవాలనేటప్పుడు వాళ్ళని వీళ్ళని అడగక్కర్లా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అడగండి. ఎందుకంటే అంత టెక్నాలజీ కూడా డెవలప్ అయింది. ఈ యొక్క దీనిలో భాగంగా మీరు చూడండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనకి ఎటువంటి రిప్యుటేషన్ ఎటువంటి ఇచ్చిందంటే, మీరు గ్రూప్ 2కి RS Reddy ఇన్స్టిట్యూట్ని ఫాలో అయితే 100% ఉద్యోగం వస్తుంది అనేంతగా మనకి ఇక్కడ రిప్యుటేషన్ ఇచ్చింది. సో స్టూడెంట్స్ యొక్క రిప్యుటేషన్ అమాంగ్ స్టూడెంట్స్ దాని ప్రకారం అంట యొక్క గ్రూప్ 2 ఎగ్జామ్స్ అనేవి institution might to be a good quality and good consider అని చెప్పేసి. So it's always a good idea to research visit the institution administration అని చెప్పడం జరిగింది. అలాగే the faculty కోసం కూడా చాలా గొప్పగా మనకి చెప్తూ ఈ యొక్క దీనిలో కోచింగ్ స్టైల్ కానీ మన మెటీరియల్ కానీ చాలా చక్కగా ఉందని చెప్పి ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. 100కి 100% ఇక్కడ మీరు జాయిన్ అయితే ఖచ్చితంగా ఉద్యోగం సాధించే విధంగా ఉంటుందని చెప్పింది. అలాగే నా కోసం కూడా is group 2 achiever అని ఆల్సో కూడా చెప్పడం జరిగింది. ఓకే సార్, సో దీన్ని కూడా మీరు నమ్మకపోతే నేనేం చేయలేను. ఒక విషయం, మరి యూట్యూబ్ కానివ్వండి, కొంతమంది కొన్ని మిగతా సంస్థలు కానివ్వండి, మన మీద ఏదైనా చేయొచ్చు. ఎందుకంటే మనందరికీ తెలిసిందే, మనం ప్రాచీన కాలం నుంచి చూస్తున్నాం, కాసిన చెట్టుకే ఏదైనా కాసిన చెట్టుకే రాళ్ళ దెబ్బలు ఉంటాయంట. ఈరోజు మీకు ప్రిలిమ్స్కి ముందు నుంచి కూడా గైడెన్స్, మెంటర్షిప్ ఇస్తూ యూట్యూబ్లో అన్ని ప్లాట్ఫామ్స్లో మీకు ఎగ్జామ్ ఎలా రాయాలి, ఏది ఎలా చేయాలి మరి అంటూ కంటిన్యూలుగా ప్రతి వీడియోని చేస్తూ మీకోసం 1:100 కోసం పోరాడుతూ, మరి అదేవిధంగా ప్రతి దానికోసం మీ ముందు నేను ఉన్నాను కనుక మన మీద ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్పొచ్చు. అవన్నీ పక్కన పెడితే దీన్ని చూడండి. మరి అదేవిధంగా ఇప్పుడు ఈ వీడియోలో భాగంగా మనం టెస్ట్ అండ్ ఈ ర్యాపిడ్ రివిజన్కి సంబంధించి చూడండి. చాలామంది విద్యార్థుల యొక్క కోరిక మేరకు మనం test and explanation batch start చేస్తున్నాం. సాధారణంగా మనది నేను ఇంటిగ్రేటెడ్ కోర్స్కే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తాను. ఎందుకంటే లైవ్ క్లాస్ విని మన మెటీరియల్ చదివి ఎగ్జామ్ రాసి ఒక ఇంటిగ్రేటెడ్ అయితే మంచి ఫలితం ఉంటుందని. కానీ చాలామంది ఆల్రెడీ మేము సీరియస్ ఆస్పిరెంట్లమి, సీనియర్ ఆస్పిరెంట్లమి కనుక మా కోసం ఇటువంటి అవకాశం కల్పించండి అని చాలామంది కోరుకున్నారు. వారి కోసం టెస్ట్ సిరీస్ అండ్ ఎక్స్ప్లెనేషన్ కేవలం 900 రూపీస్. దీన్ని కూడా 2500 పెట్టవచ్చు. చాలామంది 3000, 4000, 5000 కూడా పెట్టారు. కానీ మొత్తం కోర్సుని 3500 ఇచ్చేటప్పుడు దాని దృష్ట్యా దీన్ని 900 రూపీస్ పెట్టాం. మరి ఎలా ఉంటుంది సార్ అంటే, ఎగ్జామ్ వరకు కూడా, మెయిన్స్ ఎగ్జామ్ వరకు కూడా ఇప్పుడు ఏదైతే షెడ్యూల్ ఇస్తున్నానో ఆ షెడ్యూల్ ఎన్ని ఇస్తే అన్నీ కూడా దీనికి అనుసంధానం చేస్తాం. అదేవిధంగా మెయిన్స్కి సంబంధించి ఇప్పటి వరకు ఎన్నైతే టెస్టులు ఉన్నాయో వాటితో పాటు కొత్త షెడ్యూల్కి సంబంధించిన అన్ని గ్రాండ్ టెస్టులు, అన్ని చాప్టర్ టెస్టులు మొత్తం దీనిలో ఇస్తాం. దానివల్ల నాకు నష్టమేం లేదు కనుక ప్రతిదీ నేను అందిస్తాను. అలాగే ఈ సిరీస్లో ఎక్స్ప్లెనేషన్ అనేది గ్రాండ్ టెస్ట్లకు ఉంటుంది. సపోజ్కి యూనిట్ 1 పాలిటీ చాప్టర్, మరి ఇప్పుడు గ్రాండ్ టెస్ట్ ఈరోజు అవుతుంది, రేపు దాని ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. స్లిప్ టెస్ట్లుగా 4 ఇంటిని విభజించాం, దాన్ని గ్రాండ్ టెస్ట్ ఉండదు, గ్రాండ్ టెస్ట్ ఎక్స్ప్లెనేషన్ మాత్రమే మనకు ఉంటుంది. ఇలా ఎగ్జామ్ వరకు సుమారు 50 నుంచి 60 గ్రాండ్ టెస్ట్ ఎక్స్ప్లెనేషన్లు అవుతాయి మీకు. ఓకేనండి. ఈ యొక్క ఎలా సార్ దీన్ని ఫాలో అంటే యాప్లో 900తో ఈ యొక్క కోర్సు ఉంటుంది. దీన్ని బై చేసుకున్న తర్వాత మీరు ఆ రిసిప్ట్ మాకు పెడితే మీకు ఒక వాట్సాప్ గ్రూప్ పంపిస్తాం. అలాగే ఆఫీసర్స్ బ్యాచ్ అని ఒకటి ఉంటుంది, అందులో యాడ్ చేస్తాం. కొన్నాక ఆ రిసిప్ట్ మాకు పంపించాలి. అప్పుడు ఏ రోజు ఏ టెస్ట్ ఉంటుందనేది ఈ షెడ్యూల్లో పంపిస్తాం. మరి అదేవిధంగా చాలామంది విద్యార్థులు కోరుకున్నట్టుగా మాకు 3500 రూపాయలు ఒకేసారి పే చేయడం కష్టం సార్, లైవ్ గ్రూప్ 2 స్మార్ట్ క్లాసులకి 2 ఇన్స్టాల్మెంట్స్ ఇవ్వండి అంటే దానికి కూడా 2 ఇన్స్టాల్మెంట్స్లో ఈ సదుపాయం కల్పించాను. అలాగే ర్యాపిడ్ రివిజన్ 2500 కూడా 2 ఇన్స్టాల్మెంట్స్. మీరు ఇది కొనుగోలు చేశాక యాప్లో, మన యాప్లో ఆ కోర్సులు ఉంటాయి. మీరు యాప్లో కొనుగోలు చేశాక సేమ్ వాట్సాప్ నెంబర్కి ఏదైతే మనకి కింద 9491 ఆ నెంబర్ మరి 83743 ఏదో ఒక నెంబర్కి, రెండుకి పెట్టకండి, ఏదో ఒక నెంబర్కే పెట్టండి. ఆ నెంబర్కి మీకు వాట్సాప్ గ్రూపు పంపిస్తాము. మీ నెంబరు ఇస్తే ఎగ్జామ్ బ్యాచ్లో కూడా యాడ్ చేస్తాం. అప్పుడు మీకు ఇది ఎలా ఫాలో అవ్వాలో ఒక వీడియో మీకు పంపిస్తాం. ఆ వీడియో చూస్తే మీకు క్లియర్గా ఉంటుంది. ఒకటే విషయం గమనించండి, ఎవరు ఎన్నన్నా ఇది మీ జీవితం. సో మీ జీవితంలో గ్రూప్ 2 సాధించడం ఒక కళ అయినప్పుడు ఇటువంటి మంచి ప్లాట్ఫామ్ను ఉపయోగించుకొని ఎగ్జామ్ వరకు వెళ్ళడం వల్ల లాభమే తప్ప నష్టం ఉండదు. కనుక ఈ తక్కువ ప్రైజ్లో ఈ స్మార్ట్ కానివ్వండి, ర్యాపిడ్ కానివ్వండి, అలాగే ఇంకా మీకు ఆర్థిక స్తోమత లేకపోతే టెస్ట్ సిరీస్ అయినా ఫాలో అయ్యి మీరు ఉపయోగించుకొని మీరు సక్సెస్ అవుతారని కోరుకుంటున్నాను.